ఇంకొకటి, మా జగన్ సార్, మా ప్రియతమ నాయకుడు, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో వైఎస్ఆర్కి సంబంధించిన కార్యకర్తలమందరము ఓటు అడిగేదానికి గర్వంగా తల ఎత్తుకొని కాలరెగేసి మీసం తిప్పి తొడగొట్టి ఓటు అడిగే పద్ధతిలో ఆయన ఎంతో ధైర్యంగా మా మమ్మల్ని అందరినీ ధైర్యంగా నడిపించేదానికి ఆయన చేసిన పథకాలే ఈరోజు నిదర్శనం.
మన ప్రీతం నాయకులు ప్రొద్దుటూరులో వెయ్యి కోట్ల రూపాయలు ఈ యొక్క డెవలప్మెంట్కు ఎన్నో కార్యక్రమాలు కంటికి కనపడతా ఉన్నాయి. మార్కెట్ అయితేనేమి, వాటర్ సంబంధించిన ఏదైతేనేమి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మన నాయకుడు ఆ రోజే చెప్పినాడు, నేను గిన్న ప్రొద్దుటూరు గిన్న ఇంటింటికి గిన్న నేను వాటర్ ఇవ్వకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లను నేను ఇరవై నాలుగులో నేను పెట్టను అని చెప్పేసి. అది కూడా మా బాగా గుర్తుంది మనకందరికి కూడా. అన్నట్టుగానే ఈరోజు నిరూపించినాడు. మొత్తం ప్రతి ఒక్క ఇంటికి కూడా నూట అరవై ఐదు కోట్ల రూపాయలతో ప్రతి ఒక్క ఇంటింటికి వాటర్ వెళ్తూ ఉంది. మనమందరం కూడా పోతా ఉంది. మన గడప గడప పోయినప్పుడు చాలా వరకు అందరి మంది మేము అడుగుతూ ఉంటే, అన్నా నీళ్ళు అన్ని భలే వస్తున్నాయన్నా, చాలా బాగా వస్తున్నాయన్నా, బాగా వస్తున్నాయని చెప్పి కొన్ని వార్డుల్లో చెప్పినారు. ఇప్పుడు పూర్తి అన్ని వార్డుల్లో మొత్తం నలభై ఒక్క వార్డుల్లో వస్తూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా రేపు క్యాన్వాస్ పోయేటప్పుడు కొంతమంది మనం క్యాన్వాస్ అడుగుతా ఉంటే, ఓట్లు అడుగుతూ ఉంటే మనం కూడా కొంతమంది వెనుక వైపు నుండి వాళ్ళకి బాగా చెప్పాల్సిన అవసరం మనకుంది.
మేమంతా మీ వెంటే, రాచమల్లు వెంటే అని సిద్ధం అంటూ ఇక్కడికి వచ్చిన మీరందరికీ welcome. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నెన్స్కు గత రెండు వేల పద్నాలుగులో ప్రజలందరినీ మోసం చేసి వచ్చిన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్న తేడా మనమందరం జనాలకు చెప్పగలిగితే, ఇప్పటికే చాలామంది ప్రజలందరికీ తెలుసు. ఇంకా మనం చంద్రబాబు ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్టు చంద్రబాబు వాళ్ళ టీం అంతా చేసేది ఏంటంటే అబద్ధాలను పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు చెప్తున్నారు కాబట్టి దానివల్ల నాలుగు పర్సెంటో, ఐదు పర్సెంటో, పది పర్సెంటో జనాలు నమ్మే పరిస్థితి వచ్చింది. దీన్ని అతి తక్కువ టీం తెలుగుదేశం పార్టీకి ఉండేది, చాలా తక్కువ టీం. అంత తక్కువ టీంతోనే వాళ్ళు అంతగా అబద్ధాలను ఏమైనా ప్రచారం చేయగలుగుతా అంటే, ఈరోజు ఒక్కొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కరికి వంద మంది ఉన్నాం, ఒక్కొక్కరికి వంద మంది ఉన్నాం. ఒక్కరే అబద్ధాన్ని అంతగా ప్రచారం చేస్తా అంటే మనం ఒక్కరికి వంద మంది ఉంటే ఈ వంద మంది నిజాన్ని ఎన్నిసార్లు చెప్పాలా? వాడు ఒకడు వెయ్యి సార్లు చెప్తే మనం వంద వంద మంది ఒక్కొక్కరు వెయ్యి సార్లు చెప్తే ఎన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, ఎన్నిసార్లు ఎంతమందికి ప్రచారం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.